సరైన ఆలోచన ఉండాలి కానీ చాట్ జీపీటీ నుంచి మనీ ఎర్న్ చేయడానికి చాలా వేస్ అయితే ఉన్నాయి. అందులో ఒక వే ఏంటంటే మన పిల్లలకి సంబంధించిన కొన్ని కథల్ని, పుస్తకాలను మనమే క్రియేట్ చేయొచ్చు. బట్ మనకి ఎటువంటి తెలివితేటలు ఉండాల్సిన అవసరం లేదు. ఏఐని ఎఫెక్టివ్గా యూజ్ చేసుకుంటే మన కథల పుస్తకాలను క్రియేట్ చేసి మన ఆన్లైన్లో అమ్మి మనీ అయితే ఎర్న్ చేయొచ్చు. మరి దానికి ఎలా చేసుకోవచ్చు, దానికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని ఈరోజు మన ai tools telugu ఛానల్లో తెలుసుకుందాం. నమస్తే, నేను మీ కృష్ణ చైతన్య మండేలో, మీరు చూస్తున్నారు ai tools Telugu. ఫస్ట్ నేను మీకు అమెజాన్ వెబ్సైట్ ఓపెన్ చేసి కొన్ని పుస్తకాలు చూపిస్తున్నాను. ఇవి పిల్లలకు సంబంధించిన పుస్తకాలు. చూడండి, రెండు వేల ఎనిమిది వందల ఆరు రేటింగ్ ఇచ్చారు దీనికి. పుస్తకం కాస్ట్ వచ్చి మనకి రెండు వందల తొమ్మిది రూపాయలు. ఈ పుస్తకం చూడండి, నూట యాభై ఆరు రూపాయలకి పుస్తకం అనమాట. ఇవి ఇలాగ పిల్లలకు సంబంధించిన పుస్తకాలకి మంచి డిమాండ్ అవుతుంది. దీనికి చూడండి, సుధామూర్తి గారు రాసిన పుస్తకాన్ని ఏకంగా ఇరవై వేల ఎనిమిది వందల నలభై ఏడు మంది దీనికి జస్ట్ ఆ రేటింగ్ ఇచ్చిన వాళ్ళు, అంతే. ఎంతమంది బుక్స్ పర్చేస్ చేస్తుంటారు చూడండి. పా గత నెలలోనే రెండు పాయింట్ ఐదు వేల అంటే రెండు వేల ఐదు వందల మంది పుస్తకాన్ని అయితే కొనుగోలు చేశారు. సో మనకైతే డిమాండ్ అయితే పుస్తకాలకైతే మంచి డిమాండ్ అయితే ఉంది ఈ పిల్లలకి సంబంధించిన పుస్తకాలు. దాన్ని మనం ఏఐని యూజ్ చేసి ఎందుకు క్రియేట్ చేయకూడదు? దానికి ఫ్రీగానే మనకు టూల్స్ ఉన్నాయి కదా. అది ఎలాగో మీకు క్లారిటీగా చెప్తాను వినండి. ఫస్ట్ మనకి ఒక వెబ్సైట్ ఉంది, tool bash dot com slash writer slash A I story generator. ఈ లింక్ మీకు అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఈ లింక్లోకి వెళ్ళిన తర్వాత మీరు ఎంటర్ your prompt అనేది అడుగుతుంది. సో మనకి చాలా సింపుల్ అనమాట. మనం ఏం చేయాలి, పిల్లలకు సంబంధించిన స్టోరీ కావాలి. సో నేనేం ఇస్తున్నానంటే kids story about motivation, a kingdom and war. అంటే పిల్లలకు సంబంధించిన ఒక మోటివేషన్ స్టోరీ కావాలి. ఒక రాజ్యం ఉంది, అందులో ఒక యుద్ధం జరిగింది, ఆ టైప్లో నాకు స్టోరీ కావాలని చెప్పి ఎంటర్ ఇచ్చాను. ఆటోమేటిక్గా మోడల్ అది జీపీటీ ఫోర్ ఓలో ఉంది, అంటే మనకి లేటెస్ట్ వర్షన్లోనే ఉంది. ఇప్పుడు నేను రైట్ మీద ప్రెస్ చేయాలి. మనకి టైటిల్ వచ్చేసింది the crystal kingdom and the power of hope. ఇది మనకి స్టోరీ జనరేట్ అయిపోయింది, టైటిల్ కూడా వచ్చేసింది, కంటెంట్ కూడా ఇది క్లారిటీగా మనకి చాలా పెద్ద ఒక స్టోరీ అయితే వచ్చేసింది. మనకు కావాల్సిన పుస్తకంలో ఫస్ట్ స్టోరీ వచ్చేసింది కాబట్టి మన ఈ కంటెంట్ని కాపీ చేసుకోవాలి. సో నేను ఈ కంటెంట్ని కాపీ చేసుకుంటున్నాను. టైటిల్ ఇలా కాపీ చేసుకున్న తర్వాత సో మనకు కావాల్సిన ఫస్ట్ స్టోరీ అయితే రెడీ అయిపోయింది. బట్ మన కథల పుస్తకాన్ని ఎలా క్రియేట్ చేస్తాం, ఒక పీడిఎఫ్ ఫార్మేట్లో పెడతాం కాబట్టి అందులో మనకి టైటిల్తో పాటుగా ఒక అందమైన ఫోటో కూడా కావాలి. ఇప్పుడు ఫస్ట్ అయితే మనకు కావాల్సిన టైటిల్ అయితే వచ్చేసింది, the crystal kingdom and the power of the hope. ఇది కథ కథ సంబంధించిన టైటిల్, అదంతా బాగానే ఉంది. కానీ మన కథకు సంబంధించిన ఒక మంచి ఫోటో కావాలి. ఇప్పుడు నేనేం చేస్తానంటే చాట్ జీపీటీని యూస్ చేస్తాను. యూస్ చేసి కథను ఇన్పుట్ చేస్తాను. రీడ్ the story bureau, నువ్వైతే ఈ కథను విను, విన్న తర్వాత నాకు ఒక ఇమేజ్ ప్రాంప్ట్ కావాలి ఈ పర్టికులర్ స్టోరీకి ఒక కవర్ ఫోటో కోసం అని చెప్పి నేను ఇన్పుట్ ఇస్తున్నాను. ఇప్పుడు నేనైతే ఆ కథనైతే యాజ్గా పేస్ట్ చేస్తాను. ఇప్పుడు ఎంటర్ ప్రెస్ చేస్తున్నాను.
ఇన్పుట్ ఇప్పుడు ఇది విన్న తర్వాత మనకి ఆ కథకి తగ్గ ఒక ప్రాంప్ట్ ఇమేజ్ ఇచ్చింది. ఏమని ఇచ్చింది? Create a vibrant and magical skin kingdom of Crystalia, show a prestigious kingdom adorned with shimmering crystals in every colour of the rainbow. ముగ్గురు ఉన్న క్యారెక్టర్లు ఉన్న కథ కాబట్టి దానికి సంబంధించిన కథను కింద క్రియేట్ చేయని చెప్పి ఒక ప్రాంప్ట్ ఇచ్చింది. సో ఇప్పుడు నేను ఈ ప్రాంప్ట్ని కాపీ చేసుకున్నాను. ఇమేజ్ని జనరేట్ చేయడం కోసం నేను బింగ్ డాట్ కామ్, మైక్రోసాఫ్ట్ వాళ్ళు Bing dot com tool use చేస్తున్నాను. ఇది డాల్ ఈ త్రీ సాఫ్ట్వేర్తో పనిచేస్తుంది. ఇక్కడ యాజ్గా మనకు వచ్చిన ఇమేజ్ ప్రాంప్ట్ ఏదైతే ఉందో ఆ ప్రాంప్ట్ని నేను ఎంటర్ చేస్తున్నాను. సో మనకు కావాల్సిన ఇన్పుట్ ప్రాంప్ట్ అయితే వచ్చేసింది. సో ఆ ఇమేజ్ని ప్రాంప్ట్ ఇచ్చి క్రియేట్ మీద ప్రెస్ చేస్తున్నాను. ఇప్పుడు మనకు కావాల్సిన కథ రెడీగా ఉంది, మనకు కావాల్సిన కథ టైటిల్ ఉంది. ఇప్పుడు కథకి సంబంధించిన ఇమేజ్ కావాలి. సో ఇది మన కథలో కావాల్సిన ఒక ఇమేజెస్ అయితే వచ్చేసినాయి. సో నాకు మీకు నచ్చిన ఇమేజ్ ఏదైతే ఉంటుందో, సో ఈ ముగ్గురు మిత్రులకు సంబంధించిన కథ అనుకుంటే ఈ కథను ఇన్పుట్గా తీసుకుందాం. సో డౌన్లోడ్ చేసేస్తున్నాను. మనకు కావాల్సిన కథకు సంబంధించిన టైటిల్ కవర్ ఫోటో కూడా వచ్చేసింది. సో మనకి ఫస్ట్ ఒక కథ వచ్చింది. ఇప్పుడు ఇలాగే మనకు కనీసం ఒక కథల పుస్తకం ఇచ్చామంటే కనీసం ఒక ఇరవై ముప్పై కథలు ఎక్స్పెక్ట్ చేస్తారు కాబట్టి ఈ పర్టికులర్ వెబ్సైట్లో మనకు కావాలంటే ఇరవై ముప్పై కథలైనా కూడా జనరేట్ చేసుకోవచ్చు. ఎటువంటి రిస్ట్రిక్షన్స్ అయితే లేవు. ఇప్పుడు నేను ఇంకో కథని ఇంకో కథను జనరేట్ చేయమని అడుగుతాను. Create a kid story about courage, a ghost story. పిల్లలకు సంబంధించిన ధైర్యాన్ని ఇచ్చే ఒక కథ కావాలి, అది ఒక దయ్యం కథగా అయి ఉండాలి అని చెప్పి నేను ఒక ఇన్పుట్ ఇచ్చాను. సేమ్ ఈ పర్టికులర్ రికమెండేషన్ ఏం మార్చట్లేదు, మళ్ళీ రైట్ మీద ప్రెస్ చేస్తున్నాను. ఇప్పుడు మనకి నెక్స్ట్ కథ కూడా జనరేట్ అయిపోతుంది. ఏ బ్రేవ్ లిటిల్ లాటర్న్ అనే ఒక కథ అయితే జనరేట్ చేసింది. సెకండ్ కథ కూడా వచ్చేసింది కాబట్టి రెండో కథను కూడా నేను పేస్ట్ చేసుకున్నాను ఈ నోట్బుక్లో. సో నెక్స్ట్ కథ వచ్చి మనకి బ్రేవ్ లిటిల్ లాటర్న్ కాబట్టి సేమ్ మళ్ళీ చాట్ జీపీటీకి ఇందాకలాగానే ఒక ప్రాంప్ట్ ఇవ్వాలి. రీడ్ the story, స్టోరీకి సంబంధించిన ఒక కవర్ ఫోటో కావాలని చెప్పి ఎంటర్ ప్రెస్ చేస్తున్నాను. కథకు కావాల్సిన మళ్ళీ ఒక ఇమేజ్ ఇమేజ్ ప్రాంప్ట్ వచ్చేసింది. సో ఈ కాపీ చేసుకుంటున్నాను. మనం బింగ్ డాట్ కామ్లోకి వెళ్తున్నాం. మళ్ళీ మన కథకు కావాల్సిన ఇన్పుట్ ఆ వీడియో ఆ ఇమేజ్కి సంబంధించిన ఇన్పుట్ ఇచ్చి క్రియేట్ మీద ప్రెస్ చేస్తున్నాను. సో సేమ్ ఇదే ప్రాసెస్ని మనం రిపీట్ చేస్తాము. ఒక ఇరవై ముప్పై కథలు అయితే జనరేట్ చేస్తాము. ఆ కథకు కావాల్సిన టైటిల్ అది ఆటోమేటిక్గా ఇక్కడ జనరేట్ చేసేస్తుంది కాబట్టి టైటిల్ తీసుకుంటాము. దానికి సంబంధించిన ఇమేజ్ రెస్పెక్టివ్ ఇమేజ్ చేస్తాము. దాని తర్వాత ఏం చేస్తామంటే ఈ కథలన్నింటిని ఒక ఇరవై ముప్పై కథల్ని ఒక వర్డ్ డాక్యుమెంట్లో కానీ లేకపోతే ఒక పీడిఎఫ్ కింద ఆ కథ దానికి సంబంధించిన రిలేటివ్ స్టార్టింగ్ ఇమేజ్, నెక్స్ట్ దానికి సంబంధించిన కథ, ఇమేజ్, కథ, అలా ఒక ఇరవై ముప్పై అంటే కథ ఒక ఒక ఫోటో ఒక ఇమే ఒక పేజ్ అనుకుంటే ఒక ముప్పై కథలు ముప్పై ఫోటోలు అంటే ఒక అరవై పేజీలు సంబంధించిన ఒక పుస్తకాన్ని మనం రెడీ చేసేసుకోవచ్చు. దాని తర్వాత మళ్ళీ కావాలనుకుంటే ఆ ఆ పర్టికులర్ కథల పుస్తకానికి పైన మెయిన్ కవర్ ఫోటోలో కథలకు సంబంధించిన కూడా మన దాన్ని కూడా చాట్ జీపీటీని యూస్ చేసి ఒక కవర్ టైటిల్ ఇవ్వమని చెప్తే అది కూడా ఇచ్చేస్తుంది. అలాగే మనం ప్రింట్ తీసుకుని ఆ ఫొటోస్ని యూస్ చేసుకుని ఎటువంటి ఇబ్బంది లేకుండా కేవలం ఇరవై ముప్పై రూపాయలు యూస్ చేసుకుని ఒక పుస్తకాన్ని అయితే జనరేట్ చేసేసుకుంటాం. దాన్ని మనం అమెజాన్ లేకపోతే ఫ్లిప్కార్ట్ వంటి వెబ్సైట్స్లో మనం లిస్ట్ చేసుకుని మన సెల్లర్ అకౌంట్ కింద క్రియేట్ చేసుకుని ఆ పుస్తకాలు అయితే అమ్ముకుని మన మనీ అయితే అర్న్ చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. లేదు కొన్ని కొన్ని వెబ్సైట్స్లో అయితే కనుక డైరెక్ట్ మన ఈ బుక్స్ ఆప్షన్ ఉంటుంది. ఇలా మనం ఫిజికల్ ఫార్మేట్లో అవ్వట్లేదు, మనకు కొంచెం ఖర్చు అవుతుంది అనుకుంటే ఈ బుక్ కింద డైరెక్ట్ పీడిఎఫ్ కింద మనం జనరేట్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు మీకు ఒక అది కూడా టూల్ చూపిస్తాను. సో టెక్స్ట్ పీడిఎఫ్లోకి వెళ్ళి ఇన్పుట్ కింద ఇచ్చి మనం జనరేట్ చేసుకునే టెక్స్ట్ డాక్యుమెంట్ ఇన్పుట్ కింద ఇస్తే అదే ఒక మనకి ఒక పీడిఎఫ్ ఫైల్ కింద వచ్చేస్తుంది. అలాగే కొన్ని అలానే మన text to image text to P D F దాంట్లో ఇమేజెస్ని కూడా ఇన్పుట్గా యాడ్ చేసి టెక్స్ట్ డైరెక్ట్గా పీడిఎఫ్లోని ఇమేజెస్ వచ్చేలాగా ఒక కథల పుస్తకం అయితే జనరేట్ చేస్తాం. దాన్ని మనం ఫైనల్గా ఒక ఈ బుక్ కింద జనరేట్ చేసుకుంటాం. ఇలా మన మనీ ఎర్న్ చేసుకునే ఆప్షన్ వస్తుంది. ఇప్పుడు మనకి ఇందాక ఇచ్చిన ప్రాంప్ట్ ఇది రెండో స్టోరీ, మనకి డేర్ స్టోరీకి సంబంధించి ధైర్యానికి సంబంధించిన కథ. మనకి రెండు స్టోరీలు కథలు అయితే వచ్చేసినాయి. ఇలాగా మనం ఎన్ని కావాలంటే అన్ని స్టోరీస్ని క్రియేట్ చేసుకుని మీకు ఇందాక చెప్పిన ప్రాసెస్ యూస్ చేస్తే మీరు వీడియోస్ ఆ కథల పుస్తకాలు జనరేట్ చేసుకుని ఎర్న్ చేసే అవకాశం ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి, ఈ పర్టికులర్ ప్రాసెస్ని అయితే ఫాలో అవ్వండి. ఇటువంటి లేటెస్ట్ ఏఐ కంటెంట్ కోసం ai tools telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.